దేవుడు నీవే, పరలోకంలో కాదని తెలుసుకో. సనాతన ధర్మం గొప్పదనం. దేవుడు ఎక్కడ ఉన్నాడో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎవరైనా చెప్పారు దేవుడు పరలోకంలో ఉన్నాడని. కానీ సనాతన ధర్మం చెప్తుంది, దేవుడు ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాడు. ఈరోజు మనం ఈ గొప్ప నిజాన్ని తెలుసుకుందాం. మతం చెప్తుంది దేవుడు ఎక్కడో ఉన్నాడు. మతం అంటే ఒక నిబంధిత మార్గం. దాని నమ్మకం ఏమిటంటే దేవుడు ఒక వ్యక్తి, పరలోకంలో ఉన్నాడు. ఆయన కోసం మనం ప్రార్థనలు చేయాలి, భయంతో, భక్తితో జీవించాలి. కానీ ఈ విశ్వాసం పూర్తిగా బాహ్యంగా ఉంటుంది, అంతర్భావాన్ని మరిచిపోతుంది. సనాతన ధర్మం చెప్తుంది, నీవే దేవుడివి. సనాతన జ్ఞానం చెప్తుంది, దేవుడు నీలోనే ఉన్నాడు. అది చెప్తుంది, అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మన్ని. ఇది గర్వం కాదు, ఇది జ్ఞానం. నీ లోపల ఉన్న శక్తిని, చైతన్యాన్ని గుర్తించమని చెప్తుంది. మతం గుడ్డినమ్మకాన్ని బోధిస్తుంది, జ్ఞానం పరిశీలనను ప్రేరేపిస్తుంది. మతం చెప్తుంది నమ్ము, గుడ్డిగా నమ్ము, ప్రశ్నించవద్దు. కానీ సనాతన జ్ఞానం చెప్తుంది, ప్రశ్నించు, అన్వేషించు, తెలుసుకో. జ్ఞానం వల్లే సత్యాన్ని పూర్వకంగా గ్రహించగలము. మతం బానిసత్వం, జ్ఞానం స్వేచ్ఛ. మతం మిమ్మల్ని బానిసలా చేయొచ్చు, నియమాలకు, భయాలకు. కానీ సనాతన జ్ఞానం మీలో స్వేచ్ఛను, సత్యాన్వేషణను మరియు శాంతిని కలిగిస్తుంది. అదే నిజమైన ధర్మం. సత్యం తెలుసుకోవాలంటే భయపడకండి, ప్రశ్నించండి, అధ్యయనం చేయండి. నిజమైన దేవుడిని బయట కాదు, మీ లోపలే వెతకండి. మిత్రులారా, మీరు దేవుడిని ఎక్కడ అన్వేషిస్తున్నారు? లోపలా లేక బయట? కామెంట్లో తెలియజేయండి.